ఆంధ్రప్రదేశ్ ఏకైక డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో ఎకరాల ఎకరాలలోనే చెట్లు మొక్కలు తీసేసి అక్కడ ఉన్నటువంటి ఇసుక దందాకు తెరదీసిండ్రు ఈ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అని అదే నియోజకవర్గంలో తెలుగుదేశానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పిఠాపురం వర్మ గారు తన యొక్క కార్యకర్తలతో పోయి ఆ ప్రాంతాన్ని అక్కడ జరుగుతున్నటువంటి పెద్ద పెద్ద జేజీ జేసీబీలతో ఇసుకంతా ఒకసాట కుప్పల కుప్పలుగా పోస్తుండ్రు. ఆ మొత్తం దృశ్యాన్ని తేటతెల్లం అయ్యేటట్టుకు మీడియాకు, ప్రజలందరికీ, సమాజానికి చూపించడం జరిగింది. Good Varma, very good sir మీరు. ఎందుకంటే పొత్తు ధర్మం అనేది కేవలం రాజకీయాల కోసమే కానీ సమాజంలో జరుగుతున్న అన్యాయాల కోసం, అక్రమాల కోసం దొంగలు దొంగలు చేతులు గలపకుండా నీతిగా అంతో ఇంతో నిలవనందుకు వర్మ గారిని అభినందించాలి. ఎన్ని మాటలు చెప్పారు సార్, ఎన్ని మాటలు చెప్పారు sir deputy C M Pawan Kalyan గారు. సహజ వనరులు, సహజ సంపద, అటవీ సంపద అనడమే కాకుండా ప్రస్తుతం మీరు బాధ్యత వహిస్తున్నటువంటి శాఖ మీ శాఖనే. పర్యావరణము, అటవీ, పంచాయతీరాజ్ శాఖ, ఈ మూడు శాఖలకు సంబంధించిందే కదా. అక్కడ చెట్లు తీసేయడము, ఆ భూమిలో ఉన్నటువంటి ఇసుకనంతా జేసీబీ ప్రొక్లైన్లంతా పెట్టి ఒక చోట నుంచి ఇంకో చోటికి తరలించడానికి చేస్తున్న ప్రయత్నం ఇది కాదా దందా అంటే, ఇది కాదా అవినీతి అంటే? ఈ రాష్ట్రంలో ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ చూసినా విపరీతంగా ఇసుక దందా, రాష్ట్రాలు రాష్ట్రాలు లారీ లారీలతో రాత్రి రాత్రికి తరలిస్తుండ్రే. ఇంత అవినీతిలో కూరకపోయిన ఈ కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో ఇచ్చిన సంక్షేమం చేయకుండా, చెప్పిన అభివృద్ధి చేయకుండా మాది మంచి పాలన అంటూ వాళ్ళకు ఉన్నటువంటి మీడియా బలం ద్వారా విష ప్రచారానికి తెరదీస్తారా? ఎన్నికలకు ముందు ఏ విధమైనటువంటి విష ప్రచారం చేసినారో ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అదే విష ప్రచారానికి మీరు పూనుకుంటే సమాజం చూస్తూ ఉండదయ్యా. ఎవరో ఒకరు ఎక్కడో ఒకసాట కడుపు మండినోళ్ళు, కడుపు కాలినోళ్ళు, సమాజం పట్ల బాధ్యతగా ఉన్నటువంటి వర్మ లాంటి వాళ్ళు ఖచ్చితంగా బయటపెడతారు. ఇన్ని రోజు ప్రతిపక్షానికి సంబంధించిన మీడియాలు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ అక్కడ ఇసుక దందా జరుగుతుంది, ఇక్కడ ఇసుక దందా జరుగుతుంది అంటే రకరకాలుగా వాళ్ళ మీద కేసులు పెట్టి, రకరకాలుగా ఇబ్బందులు పెట్టి జైల్లో బంధించడమే కాకుండా కుటుంబ సభ్యులను కూడా ఎంతో ఇబ్బంది పెట్టింది. కానీ ఇప్పుడు ఏం చెప్తారు చెప్పండి? రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పది సంవత్సరాల పాటు ఎదురు చూసి ఒక మంచి నియోజకవర్గాన్ని ఎంచుకొని పిఠాపురం అంటే మొత్తంగా ప్రపంచాన్ని అంతగా తెలిసే విధంగా పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే ఏం చేస్తున్నారండి? ఇక్కడ జరిగే ఇసుక దందకు మీకు కానీ, మీ పార్టీకి కానీ, మీ పార్టీ కార్యకర్తల నాయకులు సంబంధం లేదని మీరు ఆ పిఠాపురంలో ఎవరో ఒక దేవుడో దేవత ఉంది కదా, వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పగలరా?
చెప్పండి చూద్దాం, నాకు సంబంధం లేదని. ఒకవేళ మీకు సంబంధం లేదు, మీరు ప్రమాణ స్వీక ప్రమాణం చేసినా ఎందుకు జరుగుతుంది మరి? ఆ జరిగే వ్యక్తులు ఎవరు? వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తులు చేసే అవకాశం ఉంటుందే? అక్కడ తెలుగుదేశం మీలో కూటమిలో ఉన్న వర్మ గారే సాక్షాత్ అక్కడికి వచ్చి జరుగుతున్న అవినీతిని బట్టబయలు చేసింది. ఇంకెవరు చేస్తారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అవకాశం ఉందే? వంద కొంత శాతం ఇది జనసేన నాయకులు, జనసేన కార్తీలు పవన్ కళ్యాణ్ యొక్క అండా చూసుకొని, ఇంకా ఎక్కువ చెప్పాలంటే నాగబాబు గారి అండా చూసుకొని, ఒక రకంగా చెప్పాలంటే ఇంకా తెర వెనుకల్లా వీళ్ళ ఆదేశాల మేరకే ఇలాంటి అవినీతికి దందాకు పాల్పడుతున్నారని మనకు సుస్పష్టంగా అయిపోయింది. రాష్ట్ర ప్రజల్లారా కళ్ళు తెరవండి. ఇది ఇది అవినీతి అంటే సంవత్సరం రోజులోనే సమాజం భరించలేనటువంటి అవినీతి ఒకవైపు, ప్రజలకు ఇచ్చిన సంక్షేమాలు చేయకపోవడం ఒకవైపు, ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా నాలుగేళ్ల పాటు ఎలా భరించాలనో మీరే అర్థం చేసుకొని ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రాండి.